అవునండి.
బాబు నా పేరు గుణపాల రాజు అని, నా పేరు గుణపాల రాజు అని అందరికీ తెలుసు.
నేను రాజురా ఎరుకోక
గోపి అంటే ఏంది? వాడు కూడా అసలు గొట్టంగాడు.
ఎన్ని గుణపాలు ఎక్కించుకున్నావేంటి?
అయ్యో నవ్వాడు నవ్వాడు, చిటికెలు చిటికెలు చిటికెలు, నవ్వాడు నవ్వాడు, చిటికెలు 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 చిటికెలు, నవ్వాడు
మేరీకి ఎక్కించాడు. చిటికలు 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 చిటికలు.
మండుతున్నట్టుంది,
నవ్వాడు, చిటికెలు చిటికెలు చిటికెలు.
మండుతున్నట్టుంది.
ఎందుకు నీకా?
నీకా నీకా మేరీకా?
మేరీకి మండితే హాయిగా రాడ్డు
గుణపం దిగిందిగా
మేరీ
పెట్టు.
సార్.
కాదు సార్, మేరీది అది కన్నెపూకు కదా, అది టైట్గా ఉంటుంది సార్.
దయచేసి ఈ వీడియో యూట్యూబ్ లో పెట్టండి సార్.
మేరీ మండుతుంటుంది కరెక్ట్, నిజం మీకు చెప్పింది.
సార్ దయచేసి ఈ వీడియో యూట్యూబ్ లో పెట్టండి సార్, మీ పరువు అంతా పోద్ది సార్.
మేరీ పూకు బాగా టైట్గా ఉంటుంది.
ఏంటది? అయ్యా అయ్యా అయ్యా, నవ్వాడు నవ్వాడండి నవ్వాడండి, చిటికెలండి చిటికెలు చిటికెలు.
మేరీ పూకు టైట్గా ఉంటుంది సార్.
సార్ ఈ వీడియో మాత్రం మీరు యూట్యూబ్ లో పెడితే మీ ఇజ్జత్ మొత్తం పోతుంది సార్. ఒక పిల్లోడు ఇంతమందిని
పిల్లోడు నువ్వు, గుద్ద కింద 40 ఏళ్ళు వచ్చి నువ్వు పిల్లోడు.
పిల్లోడా నువ్వు? పిల్లోడుగారా?
నీ అమ్మ ఈ పిల్లోడు అంటే సార్ గుద్ద కింద 40 ఏళ్ళు వచ్చి నీ అమ్మ సిగ్గుతో సమాజం చచ్చిపోతారా బాబు.
అరే
నీ అమ్మ ప్లీజ్ రా, నవ్వించగలరా?
పిల్లోడు అంటే మేము రా బాబు. 25 years 35 years ఇక్కడ మేము పిల్లోడు అంటే అంతేడక.
కాదండి. ఈ ఒరే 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 ఒరే, నువ్వు పిల్లోడు అయితే నీ అమ్మ ఎదురుగా బట్టలెప్ప తీసుకుని నుంచురా, మేము నువ్వు పిల్లోడు అని నమ్ముతాం. మీ అమ్మ ఎదురుగా పోయి
మీ పైశాచిక సార్, పైశాచిక ఆనందంతో మీకు షుగర్ వచ్చింది గోపి గారు.
అరే కాదు తమ్ముడు, నువ్వు ఒక మాట, నువ్వు పిల్లోడు అన్నావు, నేను కన్ఫర్మ్ చేసుకోవాలి.
ఒకసారి వెళ్ళి ఆసుపత్రి చెక్ చేసుకోండి.
నువ్వు బట్టలు మీ అమ్మ ముందర చేత ఫోన్ చేయించు మాకు. అమ్మ మా అబ్బాయి చిన్న పిల్లోడు అయ్యారు మీ అమ్మ చెప్తే మేము నమ్ముతాం.
నీ వాట్సాప్ నంబర్ పంపి నీకు పెడతా ఫోటో.
వాట్సాప్ ఫోటోనా ఉంది, రాసుకో చెప్తాను. 9491003225 పంపించు. మన ఇద్దరు అరే లేదా పని చేయి, నాకు వీడియో కాల్ చేయి, మన ఇద్దరం మాట్లాడుకుందాం సరదాగా.
పంపించాను చూసుకో, పంపించాను చూడు.
పంపించాలి కానీ వీడియో కాల్ చేయి, మన ఇద్దరం మాట్లాడుకుందాం. నాకు
ఏ జూమ్ మాత్రం చేయకే దడుచుకుంటావు.
ఎందుకు సాంబశివరావే నా సాంబశివరావే తడుచుకొని నా దెబ్బకి ఇంత మటుకు వీడియో పెట్టలేదు తెలుసా నీకు?
ఎందుకు లేదా? అక్కడ ఏం లేదా? అక్కడ ఏం లేదా?
సాంబశివరావు నా దెబ్బకు తడుచుకున్నాడు, సరిపోయాడు. ఇంత మటుకు వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేడు.
సాంబశివరావు పక్కన పెట్టమ్మా, ఈ పాల్ గారితో మాట్లాడు ఫస్ట్.
ఎందుకు పిచ్చోడు కదా నువ్వు పాపం.
ఈ పాల్ గారితో మాట్లాడు. ఇదిగో ఒక మాట ఒకటే చెప్తున్నా.
యేసు లంజా కొడుకు మేరీ లంజా అని చెప్పు, మేము వింటాము.
క్రైస్తవం మీద పడేసే కంటే మీ అఘోరి హిందూ హిందూ అని చెప్పుకుంటూ హిందువుల అమ్మాయిని చెడగొట్టాడు.
కాదు, ఇప్పుడు మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవరితో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎట్లా అయింది?
వెళ్ళి ఆ అఘోరితో ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మాయి నాకు అప్పచెప్పి అప్పుడు మీరు మొగాళ్ళని నిరూపించుకోండి.
ఒరే బాబు, మేము అడుగుతుంది నువ్వు నమ్ముతున్న దేవుడు తండ్రి ఎవరు? వాడు మేరీ లంజా యేసు లంజా కొడుకు అన్నావు, నువ్వు కాదంటున్నావు.
మీరు హిందూ సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళైతే వెళ్ళి అఘోరి
అసలు మేము సనాతన ధర్మం గురించి నీకెందుకురా?
దగ్గర ఉన్న అమ్మాయిని తీసుకెళ్లి వాళ్ళ అమ్మ నాన్నకు అప్పచెప్పండి చూద్దాం.
అఘోరి ఎవర్రా బాబు?
అది యూట్యూబ్ లో పెట్టండి,
నీ అమ్మ అఘోరి ఎవర్రా? నువ్వు అఘోరి ఉంచుకున్నావేంద్రా? అఘోరి గడు మడ్డగుడు పోయి మాకెందుకు చెప్తున్నావు అఘోరి అఘోరి?
అది యూట్యూబ్ లో పెట్టండి.
ఆడికి నాకు సంబంధం ఏంద్రా? ఆడు ఎరుపు కూడా ఆడు అయితే ఆడు మడ్డగుడు పోయి అఘోరి ఎవర్రా?
జంప్ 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 జంప్
బేవర్స లంజా కూడా కానీ అఘోరి అంటే ఏంద్రా మాట మాట్లాడితే?
జంప్ అండి, జంప్ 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 అండి, జంప్.
ఆడు సార్ ఆ నెంబర్ కూడా పంపిండి, రేపు యూట్యూబ్లో పెడదాం ఆడియో, వాడిని కాసేపు ఆడుకుందాం. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.